Friends, welcome back to our channel. భారతదేశంలో అధిక సంఖ్యలో హిందువులు నివసిస్తున్నారు. సనాతన ధర్మానికి సంబంధించిన చాలా కథలు భారతదేశానికి సంబంధించినవి. భారత్లో హిందూ మతం గురించి చాలా ప్రచారం ఉంది. అత్యధిక జనాభా హిందువులు ఉన్న ఏకైక దేశం భారతదేశమని తరచుగా ప్రజలు నమ్ముతారు. కానీ కాదు, భారతదేశం కాకుండా ప్రపంచంలో హిందువుల జనాభా శాతం భారతదేశం కంటే ఎక్కువగా ఉన్న దేశం మరొకటి ఉంది. ఆ దేశంలో హిందువుల సంఖ్య తక్కువగా ఉండొచ్చు, కానీ అక్కడ శాతం భారత్ కంటే ఎక్కువ. కాబట్టి హిందువుల జనాభా శాతంలో భారతదేశం కంటే ఏ దేశం ముందుంది? మనం ఏ దేశం గురించి మాట్లాడుతున్నామో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో ఒక పెద్ద వర్గం హిందూ మతాన్ని నమ్ముతుంది. భారతదేశ జనాభాలో 80% కంటే తక్కువ మంది హిందువులు ఉన్నారు. నివేదికల ప్రకారం భారతదేశంలో 966.3 మిలియన్ల మంది హిందువులు, మొత్తం జనాభాలో 79% మంది ఉన్నారు. కానీ హిందువుల శాతం ఇంతకు మించి ఉన్న దేశం కూడా ఉంది. మొత్తం జనాభా శాతాన్ని పరిశీలిస్తే నేపాల్లో అత్యధిక సంఖ్యలో హిందువులు నివసిస్తున్నారు. నిజానికి నేపాల్ మొత్తం జనాభాలో 80% కంటే ఎక్కువ మంది హిందూ మతాన్ని అనుసరించనున్నారు. బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ ప్రచురించిన నివేదిక ప్రకారం 2021 జనాభా లెక్కల ప్రకారం నేపాల్లో 81.19% మంది హిందువులు ఉన్నారు. సంఖ్యలను చూస్తే ఈ సంఖ్య 36,77,744. దీన్ని బట్టి భారతదేశంలో కంటే నేపాల్లో ఎక్కువ మంది హిందువులు నివసిస్తున్నారని తెలుస్తోంది. భారత్లోని నేపాల్ తర్వాత మారిషస్ మూడవ సంఖ్య. మారిషస్లో 48.4% మంది హిందువులు ఉన్నారు. మారిషస్ తర్వాతి స్థానాల్లో ఫిజీ 27.9%, గయానా 23.3, భూటాన్ 22.5, టొబాగో 18.2, ఖతార్ 15.1%, శ్రీలంక 12.6, కువైట్ 12, బంగ్లాదేశ్ 8.5%, మలేషియా 6.3, సింగపూర్ 5.0% హిందువులు నివసిస్తున్నారు. ఇదిలా ఉంటే 1950 2015 మధ్య భారతదేశంలో మెజారిటీ మతాల వాటా 7.8% తగ్గిందని, అనేక పొరుగు దేశాల్లో మెజారిటీ మతం వాటా పెరిగిందని ప్రధానమంత్రి ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ అధ్యయనం వెల్లడించింది. భారత్లో హిందూ జనాభా తగ్గిపోగా ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్కులతో సహా మైనార్టీ వాటా పెరిగిందని చెప్పింది. అయినప్పటికీ జైనులు, పార్సీల సంఖ్య తగ్గినట్లు వెల్లడించింది. 1950 2015 మధ్య దేశంలో ముస్లిం జనాభా వాటా 43.15% పెరిగిందని, క్రైస్తవుల్లో 5.38%, సిక్కులు 6.58% పెరుగుదలను చూశారని నివేదిక వెల్లడించింది. ప్రకారం భారతదేశంలో హిందువుల వాటా 1950లో 84% ఉంటే 2015లో 78%కి తగ్గింది. అదే సమయంలో ముస్లింల సంఖ్య 9.84% నుంచి 14.19%కి పెరిగినట్లు అధ్యయనం వెల్లడించింది. భారత్లోనే కాకుండా నేపాల్లో మెజారిటీ మతం జనాభా దాని వాటాలో 3.6% క్షీణతను చూసింది. ఈ ఏడాది విడుదల చేసిన ఈ అధ్యయనం ప్రపంచవ్యాప్తంగా 167 దేశాలను ట్రెండ్స్ని అంచనా వేసింది. డేటాను జాగ్రత్తగా విశ్లేషించడం ద్వారా భారత్లో మైనార్టీలు కేవలం రక్షించబడమే కాకుండా అభివృద్ధి చెందుతున్నారని అధ్యయన రచయితలు చెప్పారు. భారత్ సరిహద్దు ముస్లిం మెజారిటీ దేశాలుగా ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్లో మెజారిటీ మతం జనాభా పెరిగినట్లు అధ్యయనం వెల్లడించింది. బంగ్లాదేశ్లో అత్యధికంగా 18.5%, పాకిస్తాన్లో 3.75%, ఆఫ్ఘనిస్తాన్లో 0.29% మెజారిటీ మతం వాటా పెరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.